ఇచ్చి ఈ పూట విచారాన్ని పిలిపించడం జరిగింది. సిబిసిఐడి పెద్ద పెద్ద కేసులు విచారించాలి కానీ ట్వీట్లు, సోషల్ మీడియా కేసుల గురించి కాదు. ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారులు కూడా అదే విధంగా ఉన్నారు. మీరు ఈ విధంగా మీకు ఒక రకంగా హింస పెడతా ఉన్నారు. ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, యువత నేతలను హింసగా పెడుతున్నారు, హింస చేస్తున్నట్టు లెక్క, ఒక హెరాస్మెంట్ చేస్తున్నట్టు లెక్క. మీరు ఎన్ని హెరాస్మెంట్లు పెట్టినా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు కూడా వెనక తగ్గరు. మీకు ఎదురుగా వీరుడిగా పోరాడతారు ప్రతి నాయకుడు కూడా. తప్పకుండా జగన్ రెడ్డి ఇట్లాంటి చెత్త పరిపాలన చేసి బంగాళాఖాతంలో ఆయనకంతకు ఆయనే కలిసిపోయేట్టుగా తయారైపోయాడు ప్రభుత్వం కూడా. ఇది చాలా దుర్మార్గం అని చెప్పి ఖండిస్తూ వెంటనే బేషరతుగా మా ఫిరోజ్ని విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. Thank you.
ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చేస్తుందో అన్యాయాలు, అరాచకాలు, వాటిని ప్రశ్నిస్తూ మరి ఈరోజు ప్రతిపక్ష హోదాలో ఉన్న పార్టీలు చేస్తున్న పోరాటాన్ని అణిచివేయటం కోసం కొత్త రకం పద్ధతిలో మరి జగన్మోహన్ రెడ్డి గారు రామ్ గోపాల్ వర్మ అనే వ్యక్తికి ఒక కాంట్రాక్ట్ ఇచ్చారు. ఏంటంటే అది మరి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని విలన్స్గా చూపిస్తూ ఎంతో ప్రజా వ్యతిరేకత వచ్చే విధంగా వాళ్ళపై సినిమా తీయమని చెప్పారు. దానికి అనుగుణంగా రామ్ గోపాల్ వర్మ మరి వారిపై అసభ్యమైన సినిమాలు తీయడానికి సిద్ధంగా ఉన్నాడు. తీశాడు కూడా దాదాపుగా. మరి ఆ సినిమా రిలీజ్కి సిద్ధంగా ఉన్నప్పుడు మరి తెలుగుదేశం పార్టీ తరఫున నారా లోకేష్ గారు కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. దీనిపై మరి మీడియాలో డిబేట్ నిర్వహించిన సమయంలో మరి కొలికపూడి శ్రీనివాసరావు గారు అనే ఒక మేధావి వర్గానికి చెందిన వ్యక్తి రామ్ గోపాల్ వర్మని ఎవరైనా తల నరికి తీసుకొస్తే కోటి రూపాయలు ఇస్తా అని ప్రకటించిన దానిపై మరి ఈరోజు అన్యాయంగా సిఐడి వారు మేము దానిపై సోషల్ మీడియాలో కామెంట్ పెట్టామని చెప్పి మాపై కేసులు పెట్టారు. అయితే ఈరోజు చూస్తే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుంది ఏంటంటే, నోరు తెరిస్తే ఏ సభకి వెళ్ళినా కూడా ఎలక్షన్ ముందు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు గుర్తొచ్చారు జగన్మోహన్ రెడ్డికి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏమనంటే నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలు అంటున్నాడు. మరి మీరు కనుక చూసుకుంటే ఈ కేసులో అన్యాయంగా ఇబ్బందులు పాలవుతున్న వ్యక్తులు ఎవరయ్యా అంటే కొలికపూడి శ్రీనివాస్ గారు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, అలానే శివకేశవ్ అనే వ్యక్తి బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, అలానే నేను మైనార్టీ సామాజిక వర్గం నుంచి నేనున్నాను. అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలపై కపట ప్రేమ, ఓన్లీ ఎన్నికల ప్రేమ మాత్రమే. ఈరోజు మరి చూసుకుంటే మరి మీడియా ముఖంగా బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని జగన్ ఆదేశిస్తే గంటలో చంపేస్తానన్నాడు. ఇప్పటి వరకు అతనిపై చర్యలు లేదు. అలానే చూసుకుంటే మరి పవన్ కళ్యాణ్ గారి కుమార్తెని రేప్ చేస్తా అన్న బోరుగడ్డ అనిల్పై చర్యలు లేవు. మరి ఈరోజు మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, అంబేద్కర్ బిడ్డలు ఎవరయ్యా అంటే మరి రాజ్యాంగం ద్వారా రిజర్వేషన్ పొందిన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలమైన మేము అంబేద్కర్ బిడ్డలం. మరి ఒక పక్కన మరి ఈ రోజున మరి నిలువెత్తు విగ్రహం పెట్టాను నేను, మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి న్యాయం చేస్తున్నాను నేను అని విగ్రహాలు పెట్టుకుంటే కుదరదు. జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం ఉన్నతంగా ఉండాలి, ఉన్నత స్థాయిలో విగ్రహం పెడితే కుదరదు. నీకు ఒకటే చెప్తున్నా మీడియా ముఖంగా, నువ్వు ముఖ్యంగా మా యొక్క బడుగు బలహీన వర్గాలని వేధించడం ఆపేసేయి. ప్రజలందరికీ నేను ఒకటే సందేశం ఇవ్వదలుచుకున్నా, ఈ యొక్క ప్రభుత్వం కపట ప్రేమ చూపిస్తుంది మనపై. రాబోయే రోజుల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి తగు విధంగా బుద్ధి చెప్పే విధంగా మీరు రాబోయే ఎన్నికల్లో తమ నిర్ణయం తీసుకోవాలని నేను అందరినీ అభ్యర్థిస్తున్నాను.
రామ్ గోపాల్ వర్మ పెట్టిన కేసులో భాగంగా ఏదైతే తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఫిరోజ్ భాయ్ పెట్టిన కేసును, అక్రమ కేసును ఖండిస్తా ఉన్నాం. అట్లాగే మా యొక్క కోరిక ఏంటంటే, మా యొక్క డిమాండ్ ఏంటంటే ఏపీ డీజీపీ గారికి కోరుతా ఉన్నాం. ఏదో రాష్ట్రాన్ని సమాజాన్ని నాశనం చేస్తున్నాడని చెప్పి రామ్ గోపాల్ వర్మ పైన కొలికపూడి గారు ఒక మాట మాట్లాడొచ్చు. ఒకవేళ వీళ్ళు కామెంట్ పెట్టారో లేదో కూడా తెలియదు, పెడితే పెట్టొచ్చు, పెట్టకపోయినా సరే మేము ఒకటే చెప్తున్నాం. గత ఎన్నికలకు 2 నెలల ముందు బాబాయ్ హత్య కేసు చూసాం. మళ్ళీ ఇప్పుడు ఈ రామ్ గోపాల్ వర్మని వైసీపీ వాళ్ళే మర్డర్ కూడా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎన్నికలు అయిపోయే వరకు రామ్ గోపాల్ వర్మకి 4+4 గన్మెన్లు కేటాయించి భద్రత కల్పించాలని కూడా ఈరోజు ఏపీ డీజీపీ గారిని తెలుగు తరఫున కోరుతా ఉన్నాం.